నమస్తే, welcome to T V seven news. ఎనిమిదవ సీరియల్ నెంబర్పై మొదటి ప్రాధాన్యత ఓటు ఇవ్వండి. పూజారి సత్యనారాయణ ఎమ్మెల్సీగా గెలిపించుకుందాం. ఎన్హెచ్ఆర్సీ బలపరిచిన అభ్యర్థి గెలవబోతున్నారు. మార్పు కోసం నిజాయితీకి పట్టం కట్టాలని పట్టభద్రులకు విజ్ఞప్తి చేశారు. ఎన్హెచ్ఆర్ ఎన్హెచ్ఆర్సీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం, పాల్వంచ, భద్రాచలం, మణుగూరులో Marelli Vijay Kumar national human rights జిల్లా ఎలక్షన్ల ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీగా పూజారి సత్యనారాయణ గెలిపించాలని పట్టభద్రులకు విజ్ఞప్తి చేశారు. నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ముప్పై ఎనిమిదవ సీరియల్ నెంబర్పై రిటైర్డ్ ఎంఈఓ పూజారి సత్యనారాయణ గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని జాతీయ మానవ హక్కుల కమిటీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మొగుళ్ల భద్రయ్య గారు పిలుపు మేరకు అన్ని జిల్లాల పట్టభద్రులకు విజ్ఞప్తి చేశారు. జిల్లాలోని ముప్పై మూడు గ్రామాలు విస్తృత పర్యటన చేశారు. ఈ సందర్భంగా సామాజిక ఉద్యమకారులు, మేధావులు, విద్యావంతులు, పట్టభద్రులు నేషనల్ హ్యూమన్ రైట్స్ కి ఆత్మీయ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అవినీతి అక్రమాలకు తావులేని సమాజం కోసం కృషి చేస్తున్న జాతీయ మానవ హక్కుల కమిటీ బలపరిచిన స్వతంత్ర ఎమ్మెల్సీ అభ్యర్థి రిటైర్డ్ ఎంఈఓ పూజారి సత్యనారాయణ గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో భద్రాద్రి కొత్తగూడెం, పాల్వంచ తోట రాధాకృష్ణ, చెంచాని శ్రీనివాసరావు, ఎలుక కరుణకుమార్, గోపి కిరణ్, రత్న లీలావతి తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జరుగుతున్న ఎమ్మెల్సీ ఎలక్షన్లో నల్గొండ, వరంగల్, ఖమ్మం జరుగుతున్న ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్కి నేషనల్ హ్యూమన్ రైట్స్ తరఫు నుంచి అభ్యర్థిగా పూజారి సత్యనారాయణ గారిని ఏకీభవంగా మీ అందరం బలపరుస్తున్నాం. ప్రతి పట్టభద్రుడు తన ఓటుని వినియోగించుకోవాలని, ఇలాంటి నీతి నిజాయితీ పరులైన వాళ్ళకి ఓటు వేసి వాళ్ళని గెలిపించుకోవడం వల్ల చట్టసభల్లో ప్రతి సభలో మన ఒక కలం బలం రెండు వినబడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించి మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి ప్రతి విద్యార్థి భవిష్యత్తు కోసం కావాలనుకున్నప్పుడు ఇలాంటి నిజమైన పౌరులను కాపాడాలి. కాబట్టి మీ యొక్క ఓట్లను వినియోగించి మా యొక్క అభ్యర్థి అయిన పూజారి సత్యనారాయణ గారిని బాజీ మేకతో గెలిపించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.